హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? నేను మీ మహేష్, మీరు చూస్తున్నారు motherson properties channel. Friends, ఈ రోజు నేను మీ ముందుకు ఒక అద్భుతమైన ప్రాపర్టీ తీసుకొచ్చాను. ప్రాపర్టీ యొక్క వివరాలన్నీ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనం ప్రాపర్టీ యొక్క ఎలివేషన్ వ్యూ చూస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు రామంతాపూర్ హోమియోపతి హాస్పిటల్ నుండి అపోజిట్ లైన్ లో వస్తే వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది మెయిన్ రోడ్ నుండి. మనం ఇప్పుడు సౌత్ ఫేస్ నుండి డోర్ లోపల ఎంటర్ అవుతున్నాం. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ యొక్క డైమెన్షన్స్ వచ్చేసి థర్టీ బై థర్టీ వన్, ముప్పై బై ముప్పై ఒకటి అంటే స్క్వేర్ గా నాలుగు మూలలుగా ఉంటుంది. సో రూమ్స్ అన్ని కూడా చాలా స్పేషియస్ గా నీట్ గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనం ఇప్పుడు ఈస్ట్ ఫేస్ నుండి డోర్ లోపల ఎంటర్ అవుతున్నాం. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు, ఈస్ట్ ఫేస్ కి మనకు సెట్ బ్యాక్స్ ఇస్తూ యాజ్ పర్ వాస్తు ప్రకారం ఇంటి లోపల గాలి వెలుతురు రావాలనే విధంగా మంచిగా నీట్ గా కన్స్ట్రక్షన్ చేశారు. మంచి టేక్ వుడ్ డోర్స్ వాడుతూ ఒక మంచి డిజైనింగ్ తోటి హాల్ మనము వీడియోలో ఇప్పుడు గమనిస్తున్నాము. ఈస్ట్ ఫేస్ నుండి డోర్ లోపల ఎంటర్ అవుతున్నాక హాల్ మనం వీడియోలో గమనిస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి ఓవరాల్ గా మొత్తం నూట ఆరు గజాలుగా ఉంటుంది, one zero six square yards. Friends, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు మెయిన్ రోడ్ నుండి కమర్షియల్ కి సెమీ కమర్షియల్ గా ఈ ప్రాపర్టీ మనకు లొకేట్ అయ్యి ఉంది. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు వీడియోలో గమనిస్తున్నారు హాల్ వ్యూ. చుట్టూ అంతా కూడా గాలి వెలుతురు వచ్చే విధంగా మంచి విండోస్ అండ్ డోర్స్ ప్రొవైడ్ చేస్తూ ఈ యొక్క ప్రాపర్టీ యాజ్ పర్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు పూజా రూమ్. ఈశాన్యంలో నార్త్ ఈస్ట్ కార్నర్ లో ఒక పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మొత్తం one zero six square yards, నూట ఆరు గజాలుగా ఉంటుంది. Thirty by thirty one dimensions తోటి, ముప్పై బై ముప్పై ఒకటి డైమెన్షన్స్ తోటి ఈ ప్రాపర్టీ మనకు మెయిన్ రోడ్ నుండి సెకండ్ బిట్ గా లొకేట్ అయ్యి ఉంది. మనకు నార్త్ కి కూడా డోర్ ప్రొవైడ్ చేశారు, మీరు వీడియోలో గమనిస్తున్నారు. అదేవిధంగా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఒకసారి బెడ్రూమ్స్ వ్యూ ఎలా ఉందని ఒకసారి వీడియోలో గమనిస్తాము. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మన ఛానల్ ని చూస్తున్న వారైతే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేయండి. మీ ఫ్రెండ్స్ కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మనం ఇప్పుడు బెడ్రూమ్ వ్యూ చూస్తున్నాము. చాలా స్పేషియస్ గా, అంటే six by six cotton bed వేసినా కూడా చుట్టూ నడిచే విధంగా చాలా స్పేషియస్ గా బెడ్రూమ్ అయితే మీరు వీడియోలో గమనిస్తున్నారు. విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి ఈ యొక్క బెడ్రూమ్ చాలా నీట్ గా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ గాలి వెలుతురు రావడానికి కూడా విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు, అవి మీరు ఇప్పుడు వీడియోలో గమనిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి ఒకటి మనకు మంచి లొకేషన్ లో మెయిన్ రోడ్ నుండి సెకండ్ బిట్, కమర్షియల్ రోడ్ కి సెకండ్ బిట్ గా ఈ ప్రాపర్టీ మనకు లొకేట్ అయ్యి ఉంది. మనం ఇప్పుడు కిచెన్ వ్యూ ఎలా ఉందనేది ఒకసారి వీడియోలో గమనిద్దాము.
ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో ఒకటి వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తున్నాము. వీలైతే లింక్ ఓపెన్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. లో బడ్జెట్లో ఉన్న ప్రాపర్టీస్ అన్ని కూడా లిస్ట్ అవుట్ చేసి గ్రూప్లో ఇస్తున్నాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. గ్రూప్లో నేను మీకు మార్కెట్లో ఏ ప్రాపర్టీ వచ్చినా కూడా నేను మీకు గ్రూప్లో ప్రొవైడ్ చేస్తున్నాము. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు. మనం ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ వ్యూ ఎలా ఉందనేది వీడియోలో గమనిస్తాము. హాల్ మంచి గాలి వెలుతురుతోటి నిండిపోతుంది, చాలా నీట్గా ఉంది. ఈ రోజే కన్స్ట్రక్షన్ చేస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా మనకు ప్రాపర్టీ యొక్క వ్యూ కనిపిస్తుంది. కానీ ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు కన్స్ట్రక్షన్ చేసింది కాస్త ఓల్డ్ అయినా కూడా ప్రజెంట్ ప్రాపర్టీ ఓనర్స్ మనకు కేవలం ల్యాండ్ కాస్ట్ మాత్రమే కోట్ చేస్తున్నారు. కేవలం ఒక లక్ష పదివేలు గజం తోటి ఈ property only land cost quote చేస్తున్నారు. అది కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ వ్యూ చూస్తున్నాము. సెకండ్ బెడ్రూమ్ కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి మనకు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మీరు ఈ ఇంట్లో ఇంకా దాదాపు ట్వంటీ ఇయర్స్ పైనే లైఫ్ ఉండే ఒక అద్భుతమైన ప్రాపర్టీ మీరు వీడియోలో గమనిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మనం ఇప్పుడు నార్త్ డోర్ నుండి ఎగ్జిట్ అవుతున్నాం. మంచిగా గాలి వెలుతురు వచ్చే విధంగా సెట్ బ్యాక్స్ మీరు వీడియోలో గమనిస్తున్నారు. స్టెప్స్ కూడా చాలా స్పేషియస్గా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ యొక్క మంచి లొకేషన్లో లొకేటెడ్ అయింది. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో అండ్ వీడియో మీ మీకు నా నెంబర్ ఇస్తున్నాను. కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.